హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు అన్నంలోకి ప్రత్యేకంగా చేసుకునే ఆలు మసాలా కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పచ్చిపల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు యాలకులు, రెండు లవంగాలు వేసుకొని మాడకుండా వీటిని ఫ్రై చేసుకొని తీసి ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు వేగాక ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని ఈ పోపు వేగుతూ ఉంటుంది. మనం ఇందాక వేయించుకున్న పల్లీల్ని మిక్సీ పట్టుకొని ముందు కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపులో రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకొని ఇదంతా కలిపేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పోపులో వేసేసుకుందాము. పోపులో వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ మసాలాలన్నీ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ పైకి తేలేదాకా కూడా ఈ మసాలాని కలుపుకుందాం. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది కదా, సో ఇలా రావాలన్నమాట. మనం ముందుగా ఉడికించి తోలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకుందాము. ఇందులోకి మిక్సీ పట్టుకున్న జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా ఇందులోకి పోసేసుకొని గ్రేవీ ఎంత ముక్కలకు పట్టేలాగా ఒకసారి ఇలా కలిపేసుకుందాము. సో చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మరలా వాటర్ పడతాయండి. ఇలా కలుపుకొని మనం ఇందాక సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇక్కడ ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో చెక్ చేయండి. మాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక ఐదు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాలు, ఆల్రెడీ మనం బంగాళదుంపలు ఉడికించుకున్నాము కాబట్టి ఒక ఐదు పది నిమిషాలు దీన్ని ఉడికించుకొని, సో ఇలా ఉడికించుకున్న తర్వాత కొంచెం వాటర్ ఎగిరిపోయి దగ్గరికి వస్తుంది కదా. సో చూడండి, ఉడికిపోయి ఆయిల్ పైకి తేలింది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్, రోటీ, బిర్యానీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి దీన్ని టేస్ట్ చూడండి, జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తున్నారే కానీ ఎక్కువ మంది లైక్ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉంటుంది కానీ.